మబ్బుల్ వెనకాల సిగ్గు సిగ్గుపడుతూ సాంప్రదాయంగా ఉందని చంద సైట్ కొడుతున్నావా నువ్వు నా మిల్క్ బాటిల్ సిప్పేస్తావా నువ్వు చూసావే అలాబిట్స్ లాంటి కంచు కఠోరాన్ని గెంటేసే దాన్ని మనసులోంచి గెంటేసాయి నీ ప్రేమ పీకేసాయి హ్యాపీగా ఉమా ఉమాదేవిని పెళ్లి చేసుకుని దానికే నీ పేటెంట్ హక్కులు అమ్మయ్య పడిపోయింది స్టార్ట్ చేద్దాం శ్రీను ఈ ఆర్చంత ఇంపార్టెంట్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తా ఉంటుంది చాలా బాగుంటుంది కదా ఎక్స్క్యూజ్ మీ మందు తాగిందా పురుగులు చూస్తే దూరంగా పారిపోయిన చెల్లెలు పాలు తాగినంత ఈజీగా పురుగుల మంది తాగిస్తుందా ఆపండి అది పురుగులు కొట్టే మందు కాదు మనుషులు కొట్టే మందు లిక్కర్ లిక్కర్ అంటే ఎలక్షన్ టైంలో ఫ్రీగా పంచుతారు అవునండి మా సిస్టర్ మళ్ళీ తాగాలన్నా అది మినరల్లా జనరల్లా అని ఆలోచించింది అలాంటి నా చెల్లెలు మందు తాగిందా దీని కారణం ఎవరు పెళ్లి చేసుకోబోతుంటే ఈ పిల్లని మర్చిపోలేకపోతుంటే ఈ పిల్ల రేపడాగర్లో ఏ అన్నారా మందుకు బారి అయిపోయింది హర్ష గారు పట్టుకోండి మీరు మా చెల్లెని మర్చిపోతారు అంటేనే తన మందు మానేస్తుంది మీరు హ్యాపీగా ఉంటమే తనకు కావాల్సింది ప్లీజ్ నా చెల్లెని మర్చిపోతారని నాకు మాట ఇవ్వండి ఇవ్వండి ఈ ట్విస్ట్ ఏంటి దీని చేతిలో అయిపోయాను నా ప్రాణం పోయినా నేను మహాలక్ష్మిని వదులుకోను అనే నా భార్య అంటే నా చెల్లిని మీరు రెండో పెళ్లి చేసుకుంటారా కాదు ఉమాదేవితో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాను ఇప్పుడు డిసైడ్ అయ్యాను ఐ లవ్ మహాలక్ష్మి అంటే నాకు అదే బాబా అలా చేస్తే మీ పేరెంట్స్ ఉమాదేవి పేరెంట్స్ ఈ సొసైటీ ఏమనుకుంటుంది ఎవరేమనుకున్నా నాకు అనవసరం మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటే జీవితాంతో నాకు ఆనందం దక్కుతుంది పెళ్లి సూర్యప్రతాప్ గారికి చెప్పేస్తాను మీ వాళ్ళు చెప్పింది కరెక్టే బావా నువ్వే ఏదో ఒకటి చేసి మా పెళ్లి చేయాలి నేను ఎదుటి ప్లాన్ చేస్తాను రెస్ట్ తీసుకో ఓకే బావా థ్యాంక్ యూ మహాలక్ష్మికి కొంచెం డ్రింక్ ఎక్కువైంది మజ్జి తాగించండి తాగిస్తాను బాబా

ఇంతే కంగారు అసలు ఏం జరిగింది అన్నయ్య అసలేమైంది నాకేం జరిగింది కాదు అక్కడేం జరుగుతుందో అది చెప్పు ఉమాదేవిని పెళ్లి కూతురు చేస్తున్నారు ఈ రోజు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు రేపు పెళ్లి ఎల్లుండి శోభనం ఎల్లుండి కాదు పెళ్లి రోజే శోభనం అది కాదన్నయ్య మా ప్రయత్నాలు మీరు చేస్తాం కదా రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా ఇంట్రా మీరు ప్రయత్నం చేసేది మరి నువ్వు మాత్రం చేసింది ఏముంది నీ ప్రేమలో నిజంగా సిన్సియారిటీ ఉంటే ఈ పాటి మీ పెళ్లి అయిపోయి ఉండేది ఏంట్రా నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా నా ప్రేమలో సిన్సియారిటీ అన్నాను వీడేంట్రా సూసైడ్ చేసుకుంటాడు అనుకుంటే చుట్టేస్తూ వస్తున్నాడు అన్నయ్య ఈ స్క్రాప్ ఏంటి ఇది స్క్రాప్ కాదు నా ప్రేమ గుర్తులు ఇవేంటో తెలుసా చిన్నప్పుడు తిరునాళ్ళలో పోయిన ఉమాదేవి కాళ్ళు పట్టి ఇది చిన్నప్పుడు మేము తీయించుకున్న ఫోటో తను ఆడుకున్న బొమ్మ ఇదిరా నా ప్రేమ ఏంటనేది ఉమాదేవి తల దూకుంటున్నప్పుడు నేను కలెక్ట్ చేసిన వెంట్రుకలు చెప్పండి రా ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఏముంది ఉమాదేవికి ఎయిర్ ఫాలింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది ఫాలింగ్ కాదురా ఫీలింగ్ ఫీలింగ్ హుమాదేవి ఇక్కడుందిరా మరి అంతగా ప్రేమించిన వాడివి ఆ రోజు ఉమాదేవి నాన్న పెళ్లి చేస్తాను రా అంటే ఎందుకెళ్లేదనయ్య తండ్రి కొడుకులను విడతీశారన్న చెడ్డ పేరు మావయ్యకి రాకూడదని ఓహో మావయ్య ఇక్కడే ఉన్నా మీ మావయ్య కూడా అక్కడే ఉన్నాడా ఆయనే కాదు నన్ను ఉమాదేవిని కలపడానికి వచ్చిన మీరు కూడా ఇక్కడే ఉన్నారు ఏంటి అందరు అక్కడే ఉంటారా అది హార్టా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నువ్వేం బాధపడగన్నయ్య ఉమాదేవి లేకుండా నేను బ్రతకలేను తన పెళ్లి చేసుకుని అలా అత్తారింటికి వెళ్తుంది అదే రోజు చూడవే ప్రపంచంలో ఇంతగా ప్రేమించే దొరకడే అలాంటి వాడిని అంతగా ప్రేమించిన వాడిని కూడా అర్థం చేసుకోకపోతే అసలు ప్రేమన్న మాటకు అర్థమే లేదు నాకు తెలుసండి లోపల మీరు కూడా తను ప్రేమిస్తున్నారని నా అనుభవంతో చెప్తున్నాను మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరితో పెళ్లికి సిద్ధం అవడం కరెక్ట్ కాదండి

బయట శంకర్ భూపాల్ సూర్యప్రతాప్ ఏం చేస్తున్నారు ఏముంది విడివిడిగా ఫ్యామిలీతో గుడికి వెళ్తున్నారు ఇప్పుడు విడివిడిగా గుడికి వెళ్తున్న వాళ్ళు వచ్చేటప్పుడు కలివిడిగా వస్తారు విడివిడిగా వెళ్ళిన వాళ్ళు ఎలా వస్తారమ్మా తన బర్త్డేకి బట్టలు పంచి పెట్టారని సూర్యప్రతాప్ గారికి ఫస్ట్ శుభలేఖ తనకే ఇచ్చారు శంకర్ భూపాల్కి కి ఆల్రెడీ ఇద్దరికి ఫస్ట్ కొండ స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ ఊరు కార్నర్లో ఉన్న టెంపుల్లో వాళ్ళిద్దరిని వార్నర్ బ్రదర్స్ లా కలిపేస్తారు ఇలా చెప్ప పెట్టకుండా వచ్చేస్తే పిల్లలేమని అనుకుంటారేమోనండి ఏంటే అనుకునేది వాళ్ళు ఏమైనా మనకు చెప్పొచ్చారా ఆయన ఎవరో పెద్ద మనుషులే ఉన్నాడు ఆయన అడిగితే తెలుస్తుందేమో నమస్కారం అండి ఇక్కడ సూర్యప్రతాప్ గారు అంటే ఎవరండి అమ్మే చూసావమ్మా వీడికి నా పుట్టినరోజున బట్టలు పంచడానికి అడ్డురాని ఈగో ఈ రోజు నా పేరు అడిగితే చెప్పడానికి అడ్డు వచ్చింది నా రోజుకి నేను బట్టలు కొనుక్కోను అలాంటిది నీ రోజుకు నేను బట్టలు పంచడం నేను పడుకున్న టైం చూసి దొంగ చాటుగా శుభలేఖ పెట్టి వెళ్ళింది నువ్వు ఏంటి మా కులదయం దగ్గర పెట్టాల్సిన మొట్టమొదటి శుభలేఖ నీ దగ్గర పెట్టానా నువ్వెంత నీ బతుకెంతరా నాది తర్జా బతుకురా నీదే తగుల్ బాజీ బతుకు ఏమన్నా అసలు ఎవరు కనీసం వచ్చే ముందు నాకు ఫోన్ కదా అదేంట్రా అసలే వాళ్ళని చూస్తుంటే రాక్షసుల్లో ఉన్నారు ఏదైనా ఈ వద్దు ఏమొద్దు వెళ్ళిపోదాం పదండి మీరే ప్రపంచంగా అయితే ఏంటైతే తట్టుకోగలవా అది కూడా హర్షాన్ని ప్రపంచం కొన్ని బతుకుతుందమ్మా దాని అల్లరి గురించిగా ఏదో ఒకటి అడగటం కొనివ్వకపోతే గొడవ చేయటం నాలుగు రోజుల తర్వాత మర్చిపోవటం కదా అడిగింది మార్కెట్లో దొరికే వస్తువు కాదు నాన్న తన మనసుకు నచ్చిన మనిషిని పెళ్లి రాలేదు అది అడిగింది కాబట్టి పుట్టినప్పటి నుంచి ప్రతిదీ లాక్కునే నా చెల్లి ఫస్ట్ టైం హర్ష కావాలని అడిగింది అన్నగా అది తీర్చటం ఒక ఆడపిల్లగా తను అల్లరి చేసి ఉండొచ్చు కానీ మనం అల్లరి పాలే పనులు మన కుటుంబం తలదించుకునే పనులు తను ఏ రోజు చేయలేదు తన ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తే నా భారం దిగిపోతుందని నేను ఇక్కడికి రాలేదు తనకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే జీవితాంతం ఆనందంగా ఉంటుందని నేను ఇక్కడికి వచ్చా ఇది పుట్టేకి మీ కూతురు కానీ అమ్మ కడుపులో ఉండగానే నా చెల్లెలు దీనికోసం నా ప్రాణాలు అనేస్తాను దీన్ని పెళ్లి చేసాకే నేను ఇక్కడి నుంచి వెళ్ళేది లారీ బెంచ్ కి టైం వచ్చింది అందరూ వచ్చేసారా మనోళ్ళందరూ ఓకే కొందరు పడుకుని అది లేపుకురానా లేపుకు రావడానికి మన లేదు పేరెంట్ అని కాదు పార్పి పెళ్లి చేసుకోవడానికి ఇక్కడేదో కద్ద తిరుగుతున్నట్టుంది మనం ఎంటర్ అయిపోవాల్సింది గాయస్ అక్కడ రెండు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి ఆ రెండు జంటల్ని మనం కిడ్నాప్ చేయాలి ఇక్కడ ఎవరు లేదు రండి రై ఊరు అమ్మో

అరే సుధీర్ మధు కిడ్నాప్ చేసి తీసుకురామన్నావ్ తీసుకొచ్చా ఏంటి బావని ప్లాను గుడ్ క్వశ్చన్ గర్ల్స్ మధ్య తిరిగే నన్ను గేదెల మధ్య తిరిగేలా చేశాను కాక్ టైల్ పట్టుకునే చేత్తో గేదె టైల్ పట్టుకునేలా చేశారు అయిపోయిన స్టోరీ గురించి ఎందుకు గానీ అయ్యే స్టోరీ గురించి చెప్పావా ఆ యుగో గాడి గాడికోడికి ఏ పెంట మొహం దానిలో ఇచ్చి పెళ్లి చేస్తా నువ్వు సూపర్ బావర్ మరి ఆ ప్రతాప్ కూతుర్ని ఏ పకోడి గాడికో ఇచ్చి చేస్తా వాళ్ళిద్దరి మీద నా రివెంజ్ తీర్చుకుంటా తీర్చుకుంటా